మొదటిసారి అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మా కాన్స్టిట్యూన్సీలో చాలా మంది చూస్తుంటారు నన్ను ఇలా. కొంచెం దయచేసి మైక్ అయితే కట్ చేయకూడదు అధ్యక్ష, ప్లీజ్. ఓకేనా? మంచిగా అద్భుతంగా మాట్లాడతా, అద్భుతంగా అందరికి కూడా అర్థమయ్యేటట్టు మాట్లాడతా అధ్యక్ష. కొంచెం దయచేసి అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. కొంచెం అధ్యక్ష కెమెరా కూడా కొంచెం చూపించండి అధ్యక్ష, ప్లీజ్.
దయ- దయ- దయచేసి బి బీఆర్ఎస్ నాయకులకు నేను చెప్తున్నా, హరీష్ రావు గారికి కానీ, లేకుంటే జగదీశ్వర్ రెడ్డి గారి గారికి కానీ, కౌశిక్ రెడ్డి గారికి, నా ముంగల మూడు టీవీలు ఉన్నాయి.
అధ్యక్ష
ఈ టీవీలు వచ్చిందే బయట టీవీలు వస్తాయి.
Thank you అధ్యక్ష.
మీరు ఆ విధంగా మాట్లాడకండి దయచేసి, ప్లీజ్.
సరే, thank you అధ్యక్ష. అధ్యక్ష, బడ్జెట్ అనేది కేవలం అంకెల సమారం కాదు, అది మన విలువలు మరియు ఆశల వ్యక్తీకరణ అని బోల్డ్ లెటర్స్లో ఇదే బడ్జెట్ పద్దు నివేదికలో పొందుపరిచారు.